Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వారైనా సరే, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, అలాగే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే గంట సింబల్ కూడా యాక్టివ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క దాని రేటు మీకు అర్థమవుతుంది. ప్రతి దాని గురించి డైలీ అప్డేట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అండి ఏసీ అరైవల్స్ వచ్చేసి 70,000 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఏసీలోంచి తీసి బ్యారెల్ అయితే పెట్టడం జరిగింది 70,000 మిర్చి బస్తా. ఎప్పట్లాగానే డ్రై క్వాలిటీస్కి అయితే డిమాండ్ బాగుందండి. ఎక్కువగా మార్కెట్లో వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లో మార్కెట్లు ఎక్కువగా ఉన్నాయండి ఎక్కువగా. అలాగే ఈరోజు తేజ ఏసీ తేజ చూసుకున్నట్లయితే 19,000 నుంచి 20,000, 21,000, 22,000, 23,000 జరిగిందండి మార్కెట్. ఎక్కువగా సేల్ వచ్చేసండి 20,500 నుంచి 22,000 అయితే జరిగిందండి. తేజ డీలక్స్ క్వాలిటీ మాత్రం 23,200 నుంచి 23,500 జరిగిందండి. ఏసీ 334 సూపర్ 10 అండి 16,000 నుంచి 17,000, 18,000, 19,000, 20,000, 21,000, 22,000, 22,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ 63 రోమి 26 అండి. రోమి 26 వచ్చేసి 18,000 నుంచి 19,000, 20,000, 21,000 మార్కెట్ అయితే జరిగిందండి. 341 అండి 16,000 నుంచి 17,000, 18,000, 18,500 జరిగిందండి. ఏసీ 63 క్వాలిటీ అండి 15,000 నుంచి 16,000, 17,000. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి. 355 బ్యాడీ క్వాలిటీ అండి 16,000 నుంచి 17,000, 18,000, 19,000, 20,000, 21,000, 22,000, 23,000, 24,000 వరకు అయితే మార్కెట్ జరిగిందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి 355 బ్యాడీ కూడా. అలాగే ఏసీ షార్క్స్ స్పార్క్స్ అండి 17,000 నుంచి 16,000, 17,000, 18,000, 19,000, 20,000 మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సింజెంటా క్వాలిటీ అండి 15,000 నుంచి 16,000, 17,000, 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ క్వాలిటీలు అండి ఏసీ మీడియం మీడియం క్వాలిటీలు ఎక్కువ వచ్చేసి 12,500 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ ఫటికి అండి తాళండి. ఏసీ తేజ ఫటికి వచ్చేసి 15,500 నుంచి 16,000, 16,500 జరిగింది. లాల్ కట్ వచ్చేసి 17,000 జరిగిందండి. అలాగే 334 ఫటికి అండి తాలు 9,000 నుంచి 10,000, 11,000, 11,500 జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి అండి 9,000 నుంచి 10,000, 11,000, 12,000 మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఏసీకి సంబంధించిన రిపోర్టు. అలాగే కొత్త మిర్చి బస్తాలండి 15,000 నుంచి 20,000 మిర్చి బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. తేజ క్వాలిటీ అండి 20,000 నుంచి 21, 22,000, 22,000, 22,500 జరిగింది కొత్త ఈ తేజ వచ్చేసి. అలాగే కొత్త ఈ తేజ సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 23,000 నుంచి 23,200 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తిరగ బ్యాడీ క్వాలిటీ అండి 17,000 నుంచి 18,000, 19,000, 20,000, 21,000, 22,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ అండి, డీడీ క్వాలిటీ వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000, 17,000 జరిగిందండి. సువర్ణ బ్యాడీకి వచ్చేసండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000 మార్కెట్ జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ అండి 14,000 నుంచి 15,000, 16,000, 17,000 జరిగిందండి. సింజెంటా అండి 15,000 నుంచి 16,000, 17,000 జరిగింది. 341 D quality అండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000 మార్కెట్ జరిగింది. తాళండి కొత్త సీడ్ తాಳು వచ్చేసి ఫటికి వచ్చేసి 9,000 నుంచి 10,000, 11,000, 12,000, 12,500 జరిగిందండి. ఏసీ తేజ అండి నాన్ ఏసీ తేజ తాళండి 16,000 నుంచి 17,000 ఎక్కువ జరిగిందండి. ఎక్కువగా డీలక్స్ క్వాలిటీకి డ్రై క్వాలిటీకి అయితే డిమాండ్ అయితే బాగుందండి మార్కెట్లో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ ఒక ఇన్ఫర్మేషన్. ఇలాగే ప్రతిరోజు మన ఛానల్లో మిర్చి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇది మా రిక్వెస్ట్ అండి. Okay friends, bye.